ప్రజాస్వామ్య పరిరక్షణకు స్టార్ క్యాంపైనర్స్ అని చెప్పి తెలియజేస్తున్నా రేపు జరిగే ఎన్నికల్లో ఐదు కోట్ల ప్రజలు కూడా స్టార్ క్యాంపెయినర్స్ గా తయారు చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేస్తామని శపథం చేయాల్సిన అవసరం ఉంది వస్తే ఎమ్మెల్యేలు మీరందరూ చూస్తున్నారు ఇక్కడ మా అజీజ్ కానీ పక్క నుండి శ్రీనివాసరెడ్డి కానీ వీళ్ళంతా ఏ విధంగా పోరాడారో మీరే చూశారు ఇక్కడ ఒక ఎమ్మెల్యే ఉన్నాడు అనిల్ కుమార్ అభివృద్ధి నిల్లు మాటలు ఫుల్లు ఇతర గురించి చెప్పాలంటే చాలా సమయం పడుతుంది పోలవరం చర్చ వస్తే పర్సెంట్ హాఫ్ పర్సెంట్ అంటాడు పోలవరం ఎప్పుడు పూర్తి చేస్తామంటే బుల్లెట్ దిగుతుంది అంటాడు నీటి పారుదల గురించి తెలియని నోటి పారుదల నేత అయినా మన కర్మ అందుకే ఈయన చూసాం తొడలు కొడతాడు మీసం మెలేస్తాడు పిచ్చి పిచ్చిగా మాట్లాడతాడు గావు కాకలు పెడతాడు కానీ అభివృద్ధి మాడితే నోరు కూడా తెరవలేడు ఒక పెద్ద ఎమ్మెల్యే అందుకే మీరు ఒకసారి చూస్తే ఇప్పుడు దొంతాలి వద్ద బినామీల పేర్లతో రంజీవ్ అజంతా పేరు మీద వంద కోట్ల విలువ చేసే ఆస్తి యాభై ఎకరాల కొట్టేశాడు నాయుడుపేటలో బినామీ పేర్లతో యాభై ఎనిమిది ఎకరాలు కొట్టేశాడు ఇస్కాన్ సిటీలో బినామీ పేర్లతో ఎనభై ఏడు ఎకరాలు కొట్టేశాడు ఇవన్నీ చూసుకున్న తర్వాత ఇక్కడ ప్రజలు చీకొడతా ఉంటే ముఖ్యమంత్రి ఇతనికి సీట్ సీటు లేదని చీటీ చేశాడు ఇక్కడి నుంచి ఎక్కడికో పంపిస్తాడంటే ఎక్కడికి పంపిస్తాడు ఇంకా గాల్లో ఉన్నాడు ఈయన ఆయన మాట్లాడుతున్నాడు ఈరోజు అందుకే నేను ఉట్టే చెప్తున్నా మీ అవినీతి చాలా భయంకరంగా తయారైంది అలాంటి ఎమ్మెల్యే ఈయన ఇంకొక ఆయన ఉన్నాడు కావల్లో ఆ కావలి ఎమ్మెల్యే అయితే ఎంత చెప్పినా తక్కువే అవుతుంది అతనికి కావలికి పట్టిన చెద పేరు చెప్పేది కూడా నాకు ఇష్టం లేదు ఇతను అరాచకాలకు ఒక బ్రాండ్ అంబాసిడర్ లేఅవుట్ వేస్తే కప్పం కట్టాలి ఇల్లు కడితే కమిషన్ ఇవ్వాలి షాపు పెట్టుకుంటే వసూళ్లు చేస్తాడు ముప్పై ఏళ్ల కింద బీహార్ లో ఎట్టుందో అలాంటి డెకా ఇలాంటి నీచుడు ఎక్కడా ఉండడు కప్పరాల తిప్పలు బీసీ గురుకుల పాఠశాలకు చెందిన నాలుగు ఎకరాలు భూ కబ్జా చేశాడు ఇంకో పక్కన కావలి రూరలు దగదర్తిలో గ్రావల్ ఇల్లీగల్ అక్రమాలు దళితుడైన కరుణాకర్ పైన ఆయన సాగు చేసుకున్నటువంటి చేపల చెరువు కొట్టేసి దిక్కు లేక ఆత్మహత్య చేసుకుంటే అతన్ని కుటుంబాన్ని ఆదుకున్న పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి మీకు తెలియజేస్తున్నా ఇలాంటి చాలా చేశారు ఇంకో పక్క ఇక్కడే కోవూరులో నల్లపురెడ్డి చెడబుట్టాడు డైలీ వీక్లీ మంత్లీ ఇన్స్టాల్మెంట్స్ మామూళ్ళు శాండు ఒకటి కాదు తమ్ముళ్ళు గోవా నుంచి పాండిచ్చేర్ నుంచి బ్రాంతి కూడా ఇక్కడికి వస్తా ఉంది లేఅవుట్ చేయాలన్న కమిషనే శాండ్ లో కూడా దోపిడీని కడాన వాళ్ళ తమ్ముడే చెప్తున్నాడు ఈయనకి మాత్రం సీట్ ఇవ్వద్దండి అని వాళ్లే చెప్పే పరిస్థితికి వచ్చారు ఆత్మకూరులో పేరుకి విక్రమ్ బంధువులందరిని పెట్టి కాంట్రాక్ట్లు ఇసుకుదారు లేఅవుట్లు అన్ని చేస్తున్నాడు మైనింగ్ డీల్స్ చేస్తున్నాడు ఆయన ఒక ఎమ్మెల్యే కందుకూర్ నన్ను పవన్ కళ్యాణ్ తిట్టలేదు నీకు సీటు కట్టు ఇప్పుడు సీటే ఇవ్వడం లేదు అంటే ఎమ్మెల్యేకు ఉండవలసిన గుణగణాలు పేదవాళ్ళకు సేవ చేయడం కాదు ఏం కావాలి బూతులు తిడితే అలాంటి బూతుల రత్నకు ఎమ్మెల్యే బూతుల సామ్రాట్కి ఎంపీ ఇంకా ఎక్కువ తిడితే అతను నట్ట సామ్రాట్ కింద పెట్టి అతనికి మంత్రి ఏం తమ్ముడు న్యాయమైది మిమ్మల్ని అడుగుతున్నా అంటే మనం ఉండేది వీళ్ళ దగ్గర బూతులు పడడానికి కానీ మిమ్మల్ని అడుగుతున్నా ఇలాంటి వాళ్ళు రాజకీయానికి అర్హులు అని మిమ్మల్ని అడుగుతున్నా కానీ మీకోసం నేను పడుతున్నా లేకపోతే వీళ్ళ కథ తేల్చేవాడిని సభ్యత అడ్డం వస్తుంది కానీ ప్రజల కోసం పడుతున్నాను వీళ్ళు మాట్లాడే మాటలు ఒకసారి నేను కూడా మనిషే కాబట్టి పౌరుషం వస్తుంది కానీ మళ్ళా మీకోసం రాష్ట్ర భవిష్యత్తు కోసం సంవేనం పాటిస్తున్నానని మరొకసారి మీ అందరికీ తెలియజేస్తున్నా ఇక్కడ జిల్లాకు వస్తే టీడీపీ అధికారం రాగానే సోమశిల హై లెవెల్ కెనాల్ వార్ ఫుట్టింగ్ లో పూర్తి చేస్తాం సోమశిల అప్రాను కూడా దెబ్బ తరింది దానివల్ల ప్రాజెక్టుకే ప్రమాదం దాన్ని కూడా పూర్తి చేసే భావి తెలుగుదేశం పార్టీ తీసుకుంటాం